హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మా కర్రీ వచ్చి బంగాళదుంప కోడిగుడ్లు కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇవ్వండి. బంగాళదుంపలు ఉడికించుకున్నాను. ఈరోజు ఉడికించి చేద్దాం అనుకుంటున్నాను. ఒక ఐదు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇదిగోండి, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర కలిపి రుబ్బిన పేస్ట్ అన్నమాట. ఉప్పు, కారం, కొంచెం వాటర్. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. కొంచెం ఇందులో మనం పసుపు వేసుకుని గుడ్లు వేసేసుకుందాం. గుడ్లు వేపేసుకుందాం అండి. మనం గుడ్లు వేపుకొని పక్కన తీసేసుకుందాం అండి. గుడ్లు ఇలా పక్కన తీసి పెట్టేసుకుంటాను. మనం ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా మనం వేసేసుకుందాం అండి. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మనం దీన్ని కొంచెం పసుపు వేసాం కదండి, సరిపోతుంది. కొంచెం ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం అండి. కొంచెం సాల్ట్ వేసాను. ఒక్క నిమిషం ఇది మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకుందామండి. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత చూసుకొని ఉల్లిపాయ మగ్గుతుంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. ఇది కూడా ఒక నిమిషం వేసుకుందాం.
ఒకసారి ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. మనం ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. కొంచెం కారం వేసుకొని కొంచెం కారం వేసాను. కారాలు ఎండకి తక్కువగానే వేస్తున్నానండి, తినేస్తున్నారు ఇంట్లోనే. ఇవన్నీ గుడ్లు వేసేసాను. ఇప్పుడు మనం దుంపలు కూడా వేసేసుకుందాం. ఈరోజు పచ్చిదుంప వండట్లేదు, ఉడకబెట్టాను. ఉడకబెట్టి వండుదామని. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం వాటర్ వేసాను. దుంప ఉడికిపోయిందే కదండి, మనకి సరిపోతుంది. కొంచెం వేస్తాను, సరిపోద్ది. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఉప్పు అది చూస్తాను. ఒకసారి మనం కలుపుకుని ఉప్పు చూస్తానండి. కొంచెం ఉప్పు పడుతుంది మనకి. సిమ్లో పెట్టేసుకున్నాను. కలిపేసుకుని సిమ్లో పెట్టుకున్నాను. గ్రేవీగానే చేస్తున్నానండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాతో మాట్లాడినట్టు ఉంటుంది, నేను మీతో మాట్లాడినట్టు ఉంటుంది కదా. మీరు కామెంట్ పెడితేనే కదండి. కామెంట్ పెట్టండి, తెలుస్తుంది. నా వీడియోస్ ఇంకా కూడా మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాల వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి Kummi YouTube channel అని. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది.
మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి కూర చూడండి రెడీ అయిపోయింది. ఆయిల్ అంత పైకి వచ్చేస్తుంది కదా. మనకి ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి. దుంపలు మనం ఉడకబెట్టుకున్నాం కదా కుక్కర్లో వేసి, జ్యూసీగా వచ్చింది కదండి. మనం ఉప్పు చూస్తాను, కొంచెం ఉప్పు వేసాను కదా, కరెక్ట్గా సరిపోయింది. బాగుందండి ఈ కూర. చపాతీలోకి కూడా బాగుంటుంది, రైస్లోకి చపాతీలోకి కూడా బాగుంటుంది అన్నమాట. ఈరోజు మా కర్రీ బంగాళదుంప గుడ్లు కర్రీ అన్నమాట. ఒక నిమిషం అయ్యాక మనం కట్టేసుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది చూసారా, దగ్గరికి వచ్చింది. గుడ్లు బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. చక్కగా చూడండి దగ్గరికి అయిపోయింది కుర్మా కూరలాగా బాగుంటుందండి. బంగాళదుంప వండుకున్న వాళ్ళకి ఆలు గుడ్లు కూర చాలా బాగుంది. ఇవి చూసి వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. స్టవ్ కట్టేసుకుందాం మనం.